హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను ఇలా మనకి భుజాల దగ్గర కుచ్చిళ్ళ బ్లౌజ్ని పఫ్ వచ్చే విధంగా ఎలా కుట్టుకోవాలో, కట్ చేసి కుట్టుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ కటింగ్ని మనం రాశి బ్లౌజ్ కటింగ్ అని అంటారు. ఎందుకంటే మనకి అప్పట్లో పాత సినిమాలలో ఎక్కువగా ఇదే బ్లౌజ్ని ఇలా కుచ్చిళ్ళతో మనం వేసుకోవడం చూసాం కదా. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ కటింగ్ని ఏ విధంగా చేసుకొని కుట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను పేపర్ పైన కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థం అవడం కోసం, క్లాత్ని కాకుండా. ఇప్పుడైతే మనం ఫస్ట్ హ్యాండ్స్ని ఈ విధంగా మనం మెజరింగ్ తీసుకోవాలి. మనం నార్మల్ హ్యాండ్స్ని ఏ విధంగా అయితే కొలతలు తీసుకుంటామో సేమ్ అదే విధంగా ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు మనకి లోపల ఫోల్డింగ్ కోసం ఒక ఇంచు మందం అలా చూసుకొని మనం ఎంత ఫోల్డింగ్ కావాలో దానికోసం అంత ఉంచేసుకొని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం హ్యాండ్స్ యొక్క పొడవు ఎంత ఉందో ఆ పొడవుని కొలత ఈ విధంగా తీసుకోవాలి. కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం కుట్టు లోపల ఖర్చు కోసం ఒక పావించు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ చంక భాగం దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనకి నీట్గా ఇంతకుముందు మనం ఫోల్డింగ్ కోసం వదిలాం కదా, అక్కడి నుంచి ఈ విధంగా మనం మెజరింగ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ మనం కుట్టు మీద నుంచి కాకుండా మనకి కుట్టు లోపల ఖర్చు ఎక్కడి నుంచి అయితే కట్ చేసుకుంటున్నామో అక్కడి నుంచి ఈ విధంగా మనం కొంచెం ఫస్ట్ డౌన్కి తీసుకొని ఈ విధంగానైతే కరువు వచ్చే విధంగా మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మనం చివరి నుంచి కొంచెం డౌన్ చేసుకొని నీట్గా పైనకి వెళ్ళొద్దు, పైనకి వెళ్ళకుండా కొంచెం ఇలా డౌన్ చేసుకొని లోపలికి లోతు తీసుకొని ఆ తర్వాత ఇలా మనం బయటికి తీసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఈ చివరి భాగం నుంచి 1 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఈ 1 ఇంచు భాగం నుంచి మనం చంక లోతుని తీసుకోవాలి, చేతుల యొక్క చంక లోతుని. మనకి నార్మల్గా ఒక కొంచెం బక్కగా ఉండే వాళ్ళకైతే హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. కానీ కొంచెం లావుగా కానీ కొంచెం పెద్ద సైజు ఉండే వాళ్ళకైతే 3/4 ఇంచు తీసుకుంటే మనకి చంక భాగంలో ముడతలు ఏవి రాకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ అయితే మనకి ఇది కటింగ్ వచ్చేసి నార్మల్ హ్యాండ్స్కి మాత్రమే ఇది బ్లౌజ్ కటింగ్. ఇప్పుడు మనం రాశి బ్లౌజ్ కటింగ్ అని చెప్పాను కదా, పఫ్ వచ్చే విధంగా కుచ్చిళ్ళు వచ్చే విధంగా ఎలా కట్ చేసుకోవాలి, మనం తీసుకున్న కొలత దగ్గర నుంచి 3 ఇంచుల పైకి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇక్కడ కూడా పైనకి 1 ఇంచు ఈ విధంగా లోపటికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ 1 ఇంచు మార్కింగ్ ఎక్కడి నుంచి తీసుకున్నామో ఈ విధంగా కొంచెం లోపలికి డౌన్ చేసుకుంటూ ఇక్కడ మనం దీనికి కలిపేసుకోవాలన్నమాట.
చేతులకి. ఇలా మనం ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మెల్లిగా ఇలా డౌన్ చేసుకుంటూ మనకి ఇంతకుముందు తీసుకున్న బ్లౌజ్ యొక్క కొలత ఉంది కదా, ఈ డౌన్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి చేతిని. ఇక్కడ 1 ఇంచు దగ్గర నుంచే మనం ఈ విధంగా తీసుకోవాలి. ఆ తర్వాత 1 ఇంచు దగ్గర నుంచి మనం 3/4 ఇంచు వరకు, హాఫ్ ఇంచు కంటే కొంచెం పైనకి మనం దీనిని లోపల చంక లోతుని తీసుకోవాలి, చేతుల యొక్క చంక లోతుని. అప్పుడే మనకి బ్లౌజ్ చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా తీసుకుంటున్నాను. కొంతమందికి హాఫ్ ఇంచే పడుతుంది, కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే మనం 1 ఇంచు లోపలికి ఈ విధంగా తీసుకున్నాము కదా, ఇక్కడ నుంచి ఇలా చిన్నగా మనం లోపల డౌన్కి ఇలా చంకలోతుని తీసేసుకోవాలి. చేతుల యొక్క చంకలోతుని మనం లోపలికి ఈ విధంగా డౌన్ అనేది తీసుకొని ఈ విధంగా మనం ఇంతకుముందు తీసుకున్న ఈ చేతుల యొక్క కొలతకి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. ఇక్కడ మనకి ఇక్కడ చివరికి క్రాసింగ్ అనేది వచ్చింది కదా, ఇలా క్రాస్ రాకూడదు, స్ట్రైట్గా వెళ్ళాలి. నేను ఇందాక క్రాస్ అనేది ఈ విధంగా తీసుకున్నాను, అది అలా తీసుకోకూడదు. స్ట్రైట్గా తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఈ రాశి బ్లౌజ్ కటింగ్ని ఈ విధంగానైతే మెజరింగ్ అనేది తీసుకున్నాము. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ఇక్కడ మనకి 3 ఇంచుల వరకే తీసుకోవచ్చు, మీకు కావాలంటే 4 ఇంచుల వరకైనా తీసుకోవచ్చు. కుచ్చిళ్ళు అనేవి కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే ఇక్కడ మనం ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ చేతి లోపల మనం లోతు తీసుకున్నాం కదా, ఆ లోతుని కట్ చేయకుండా అలానే మనం దీనిని ఈ విధంగా పేపర్ పైన ఈ విధంగా ఉంచేసి కట్ చేసుకోవాలి. ఈ లోతు మనం బ్లౌజ్ని కుట్టేటప్పుడు మనం బ్లౌజు ముందు వైపు ఎక్కడైతే వస్తుందో అది చెక్ చేసుకొని మనం దీనిని కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వెనకాల వైపు మనకి ముందు వైపు ఏది కరెక్టో అది చూసుకొని కట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఈ చేతుల్ని కట్ చేసి పెట్టాను కాబట్టి ఇక్కడ నేను పేపర్ మీద ఎలా మనం మెజరింగ్ తీసుకోవాలో మీకు చూపించాను. ఇప్పుడు మనం ఈ పేపర్ కొలతనే మనకి బ్లౌజ్ కొలత సేమ్ ఒకటే అనమాట. ఇక్కడ చూడండి మనకి ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ కొలత అనేది. ఆల్రెడీ నేను ఈ బ్లౌజ్ని ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మీకు పేపర్లో చూపించిన విధంగా ఇలా మెజరింగ్ తీసుకొని క్లాత్ పైన మీరు డైరెక్ట్ అయినా మీకు కొలతల్ని తీసుకొని కట్ చేసుకోవచ్చు, లేదా పేపర్ పైన ఈ విధంగా కొలతల్ని తీసుకొని మీరు ఈ పేపర్ని కట్ చేసి ఆ తర్వాత హ్యాండ్స్ పైన కూడా పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేతి యొక్క లూజ్ కుట్టుని ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను.
చివరికి ఇలా 2 ఇంచులు ఖర్చు వదిలేసుకొని మనం ఈ విధంగా చేతుల్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ఇక్కడ చేతుల్ని సేమ్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో పేపర్ మీద అలానే నేను మీకు మార్కింగ్ చేసి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపించాను. మనకి హ్యాండ్స్ అనేది ఈ విధంగా వస్తుంది ఓపెన్ చేసిన తర్వాత చూడండి. ఇక్కడ మనకి ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి కుచ్చిళ్ళు అనేవి నీట్గా వస్తాయి. ఇక్కడ మనం మధ్యలోకి జాయింట్ దగ్గర, భుజాల జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి వెనుక భాగం వైపు మనం ఇక్కడ చూపించాను కదా ఫింగర్, ఆ ఫింగర్ దగ్గర నుంచి మనకి ఈ కుట్టు ఉంది కదా, కుట్టు దగ్గర వరకు ఈ విధంగా మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది లైన్ ఇలా వేసేసుకొని ఈ లైన్ దగ్గర నుంచి చిన్నగా ఒక పావు ఇంచు మందంతో లోతు అనేది తీసుకోవాలి వెనకాల భాగంకి. మనకి చేతుల యొక్క వెనుక భాగంకి ఈ విధంగా మనకి లోతు తీసుకుంటే వెనకాల భాగంలో కొంచెం చేతులకి ముడతలు కొంచెమైనా రాకుండా ఉంటుంది. వెనకాల వైపు తీసుకోవాలి. ఇదైతే ముందు వైపు మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా 3/4 ఇంచు వరకు. ఈ 3/4 ఇంచు వరకు తీసుకున్న మార్కింగ్ని ఈ విధంగానే ఉంచేసుకోవాలి. మనం బ్లౌజ్ని కుట్టేటప్పుడు మాత్రమే దీనిని కట్ చేసుకొని మనం కుట్టుకోవాలి. ఎందుకంటే మనకి 1 ఇంచు దగ్గర నుంచి 3/4 ఇంచు వరకు తీసుకున్నాము. దీనిని ఇలానే ఉంచండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా దీనిని బ్లౌజ్ని కుట్టేటప్పుడు కట్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే నేను బ్లౌజ్ని కుడుతున్నాను కాబట్టి ఈ చేతుల యొక్క లోపల మనకి ఈ చంక భాగంలో ఉండే లోతుని తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఈ బ్లౌజ్ అనేది స్ట్రైట్ ఎట్ సైడు అలాగే రివర్స్లో ఎట్ సైడ్ వస్తుందో అది చూసుకొని మీరు మార్కింగ్ అనేది చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి జాయింట్ చేసేటప్పుడు వెనకాల ముందు వైపు మిస్ అవ్వకుండా మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా ఉంటే మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా నేను కట్ చేసుకొని ఇలా ముందు వైపుకి అనేసి కొంచెం చిన్నగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. క్లాత్ని కట్ చేసుకుని ఈ విధంగా మనకి రెండు హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుంది. లోపల వైపు మనకి ఆల్రెడీ కొంచెం డిఫరెంట్గా మనకి ఉల్టా ఏది సీదా అనేది ఈ బట్టకి కొంచెం తెలుస్తుంది కాబట్టి కొన్ని బట్టలకైతే కొన్ని క్లాత్స్కి ఉల్టా ఏది సీదా అనేది తెలియదు కాబట్టి మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి. ఇప్పుడు మనం ఈ హ్యాండ్స్ని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఈ చివరి భాగం ఉంది కదా, ఈ చివరి భాగంలో ఇక్కడ మనం కుట్టు కోసం ఒక మార్కింగ్ అయితే పెట్టుకున్నాం కదా మనం చాక్ పీస్తోని కుట్టు ఎక్కడి నుంచి వేసుకోవాలి అనేసి. ఆ కుట్టు దగ్గర మనం ఈ చివరికి సమానంగా ఉండే విధంగా కుట్టు వచ్చే విధంగా ఇక్కడ అయితే మనం ఒక గుండు పిన్ను ఉంటే గుండు పిన్ను అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను పిన్నిస్తో ఇలా ఈ క్లాత్ని రెండింటిని సమానంగా పెట్టేసి చివరికి ఇక్కడ ఒక పిన్నిస్ని అయితే పెట్టేసుకున్నాను. ఈ క్లాత్ ఎటు జరగకుండా ఉంటుంది. ఇలా పెట్టేసిన తర్వాత ఇంకో చివరి వైపు ఇప్పుడు ఈ చివరి వైపు వెనకాల భాగం వైపు కూడా మనం ఈ క్లాత్ని ఈ రెండు చివర్ల అంచులు సమానంగా ఉండే విధంగా పెట్టేసుకొని ఈ కుట్టు దగ్గర మనం లోపలికి మనం లూజ్ కుట్టు ఉంటుంది కదా, ఆ లూజ్ కుట్టు ఎక్కడైతే వేసుకుంటున్నామో అక్కడ మనం దీనిని ఇంకొక పినిస్ని అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా మనకి హ్యాండ్స్ అనేవి నీట్గా వస్తాయి. ఈ బ్లౌజ్ని కింద వైపు ఇలా సీదా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ బ్లౌజ్ని పైన మనం కుట్టు వేసుకునే బ్లౌజ్ని జాయింట్ చేసుకునే బ్లౌజ్ని రివర్స్ వేసుకొని మనం ఇప్పుడు కుచ్చిళ్ళని అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఈ కుచ్చిళ్ళు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా వేసుకోవాలి. ఇక్కడ నేను కుచ్చిళ్ళు చిన్నగా రావడం కోసం ఇక్కడైతే నేను ఒక చిన్న స్క్రూ టైట్ చేసే చిన్న టెస్టర్ని తీసుకొని నీట్గా అలా చిన్న చిన్న కుచ్చిళ్ళని ఈ విధంగా మనం ఈ కుచ్చిళ్ళ వచ్చే విధంగా మనం దీనిని ఈ టెస్టర్ సహాయంతో మనం కుచ్చిళ్ళని వేసుకొని నీట్గా కుట్టుకోవాలి జాగ్రత్తగా. ఇక్కడ మీరు ఈ టెస్టర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఒక చిన్న మనకి పరక పుల్ల ఉంటుంది కదా, చీపురు పుల్ల, అదైనా తీసుకోవచ్చు. లేకపోతే ఏదైనా సన్నటి చిన్న మనకి కుచ్చిళ్ళు పెట్టే విధంగా ఏదైనా ఒక చిన్న స్క్రూని తీసుకొని ఈ విధంగా మనం చిన్న చిన్న కుచ్చిళ్ళని భుజాల దగ్గర వచ్చే విధంగా మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనం ఈ కుచ్చిళ్ళు ఈ విధంగా నీట్గా దగ్గరికి ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. లోపలికి ఇలా ఒక మడత లోపలికి పెట్టేసి చిన్న కుచ్చిళ్ళు వచ్చే విధంగా మనం దీనిని నీట్గా కుట్టుకోవాలి. ఎక్కడ కూడా మనకి ముడతలు అనేవి లేకుండా ఇలా మనం కుట్టుకున్న తర్వాత మనకి చివర్లో పిన్నిస్ పెట్టుకున్నాం కదా, ఈ పెన్నిస్ పెట్టుకున్న దగ్గర మనకి ఈ క్లాత్ అనేది రెండు కూడా సమానంగా వచ్చే విధంగా కుచ్చిళ్ళని పెట్టుకోవాలి. ఒకవేళ బట్ట అనేది పైన జాకెట్ బట్ట అనేది ఎక్స్ట్రాగా ఉంటే కొంచెం కుచ్చిళ్ళని వేసుకొని ఈ విధంగా సమానంగా వచ్చిన తర్వాత మనం ఈ క్లాత్ని పినిస్ని తీసేసి చివరికి ఇలా హ్యాండ్స్ని అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మనం వీడియోలో చూపించిన విధంగానైతే క్లాత్ ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ లేకుండా మనకి నీట్గా భుజాల వరకు కుచ్చిళ్ళని పెట్టేసుకొని హ్యాండ్స్ని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని తిప్పేస్తున్నాను ఇంకో వైపుకి. ఇక్కడ మనకి భుజాల వరకు కుచ్చిళ్ళు అనేవి వస్తాయి, ఫుల్గా రాకుండా. ఇప్పుడు మనం దీనిని ఈ బ్లౌజ్ని ఈ విధంగా ఇంకో వైపుకి తిప్పేసి ఇప్పుడు మనం దీనిని కింద వైపు నుంచి కుచ్చిళ్ళని అయితే వేసుకుంటున్నాను హ్యాండ్స్కి. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు వేసేటప్పుడు. మనకి కుచ్చిళ్ళు అనేవి కింద నుంచి ఎలా అయినా వేసుకోవచ్చు, రెండు సమానంగా రావాలంటే సమానంగా అయినా వేసుకోవచ్చు, లేకపోతే కింద నుంచి మనం ఎలా అయినా వేసుకోవచ్చు ఈ కుచ్చిళ్ళు అనేవి.
కాకపోతే ఈ కుచ్చిళ్ళు వేసేటప్పుడు నీట్గా దగ్గరగా వచ్చేటట్టు మనం ఇలా ఒక స్క్రూ సహాయంతో మనం ఇలా చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ వేసుకుంటే మనకి కుచ్చిళ్ళు అనేవి చిన్నగా నీట్గా అందంగా వస్తాయి. ఇప్పుడు నేను కింద భాగం వైపు నీట్గా ఏ విధంగా ఇలా ఈ స్క్రూతో ఇలా కిందికి ఇలా మనం లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని పైన ఇలా మనం ఈ క్లాత్ని పెట్టేసుకొని మనం కుచ్చిళ్ళని వేసుకోవాలి. ఇలా కుచ్చిళ్ళని వేసుకున్న తర్వాత మనకి ఈ బ్లౌజ్ జాయింట్ చేసే పీసు మనకి చివరి దాకా సమానంగా వచ్చిందా లేదా చెక్ చేసుకొని ఈ విధంగా వచ్చిన తర్వాత మనం డైరెక్ట్గా పైనకించి ఇలా హ్యాండ్స్ని అయితే మనం జాయింట్ చేసేసుకోవాలి, కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ గుర్తుకి పిన్నిస్ పెట్టాను కదా, ఆ పిన్నిస్ని తీసేసి మనం ఈ విధంగానైతే కుట్టుని వేసుకుంటున్నాము. ఇక్కడ ఈ పిన్నిస్ అనేది వేయడం వలన మనకి హ్యాండ్స్ అనేవి ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా భుజాల వరకే మనకి కుర్చీలు వచ్చి నీట్గా వస్తాయి. ఇక్కడ మనకి ఇలా రివర్స్ తిప్పి చూపిస్తున్నాను చూడండి, స్ట్రైట్ తిప్పి ఇక్కడ చూసారు కదా, మనకి భుజాల వరకే అటు ఇటు కాకుండా నీట్గా హ్యాండ్స్కి కుచ్చిళ్ళు అనేవి వచ్చాయి. ఈ విధంగా మనం ఈ కుచ్చిళ్ళని వేసుకున్నాక మనం ఒకసారి అయితే ఈ హ్యాండ్స్ యొక్క పొడవు, ఈ హ్యాండ్స్ నుంచి నడుము పొడవు కరెక్ట్గా రెండు సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే ఇక్కడ మనం ఈ జాయింట్ ఉంటుంది కదా చేతుల యొక్క జాయింట్స్, ఇక్కడ మనం ఏ సైడ్ అయితే ఎక్కువ తక్కువ వస్తుందో, ఒకవేళ ఎక్కువ వస్తే కొంచెం ఎక్కడ సైడ్ ఎక్కువ వచ్చిందో అక్కడ సైడ్ మనం కుట్టుని వేసుకోవాలి. సమానంగా వస్తే మాత్రం దీనిపైన నుంచి డబల్ ఫోల్డింగ్ కుట్టుని డబల్ కుట్టుని వేసేసుకొని మనం ఈ హ్యాండ్స్ని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఇందాక హ్యాండ్స్ అనేది ఈ లోపల ఇలా ఫోల్డ్ చేసుకోలేదు. ఇప్పుడు నేను ఫస్ట్ ఒక పావించు లోపలికి ఫోల్డ్ చేసేసి ఆ తర్వాత ఇంకో పావించు పైనకించి ఫోల్డ్ చేసి కుట్టునైతే వేసుకుంటున్నాను ఈ విధంగా. ఇది మా అమ్మది బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను చేతి పని చేసే పని ఏం లేకుండా డైరెక్ట్గా ఈ విధంగానైతే కుట్టుని వేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఈ చివరి భాగం నుంచి కూడా ఎడ్జ్ నుంచి కూడా డబల్ కుట్టుని వేసుకుంటే మనకి దీనికి చేతి పని చేయాల్సిన అవసరం ఏం లేదు. నీట్గా ఇప్పుడు మనం పట్టీలాగా వచ్చేస్తుంది ఇలా రెండు కుట్లను కనుక వేసుకుంటే. ఈ విధంగా రెండు హ్యాండ్స్ని కూడా మనం జాయింట్ చేసేసుకొని బ్లౌజ్ని కుట్టుకుంటే మనకి రాశి కటింగ్ బ్లౌజ్ హ్యాండ్స్ రెడీ. ఇక్కడ మనకి హ్యాండ్స్ అనేవి కుచ్చిళ్ళు కొంచెం పైనకి పఫ్ లాగా కుచ్చిళ్ళు కుచ్చిళ్ళుగా వస్తూ చాలా నీట్గా ఉంటుంది మనకి వేసుకునేటప్పుడు. ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్ని ఈ విధంగా జాయింట్ చేసేసి కుట్టేసుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, మనకి హ్యాండ్స్ అనేది ఈ విధంగా వస్తుంది. మనకి భుజాల దగ్గర మాత్రమే ఈ కుచ్చిళ్ళు ఇలా పఫ్లాగా వస్తుంది. నీట్గా మనకి చంక భాగంలో ఎలాంటి ముడతలు లేకుండా ఈ విధంగా వస్తుంది. ఇది నేను మా అమ్మది బ్లౌజు కానీ నేను వేసుకొని చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఈ రాశి బ్లౌజ్ కటింగ్ అనేది ఏ విధంగా వచ్చింది, పఫ్ అనేది ఈ కుచ్చిళ్ళు అనేవి ఇలా మనకి కొంచెం పైనకి ఇలా నీట్గా అందంగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ రాశి బ్లౌజ్ కటింగ్ హ్యాండ్స్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.